అని చెప్తూ ఇవాళ నా గురించి సాక్షిలో ఒక పెద్ద ఆర్టికల్ రాశాడు. ఏంటంటే, గతంలో ఈడీ నా మీద ఒక 40 కోట్లు పెనాల్టీ కట్టమని చెప్తే, అదేంటి ఒక కంపెనీకి వచ్చిన ఇన్వెస్ట్మెంటు అది ఒక ఇన్వెస్ట్మెంట్ కంపెనీలోకి వచ్చి ప్రాజెక్ట్ కంపెనీలోకి వెళ్తుంది. ఆ ఇన్వెస్ట్మెంట్ కంపెనీ నేను గతంలో ఇన్కార్పొరేట్ చేసిన ఒక కంపెనీని ఇన్వెస్ట్మెంట్ కంపెనీ యాక్టివిటీ లేని ఆ కంపెనీని ఇన్వెస్ట్మెంట్ కంపెనీ టేక్ ఓవర్ చేస్తే దాంట్లో కూడా పేరు సింబాలిక్గా ఇండ్ భారత్ అని ఉంది. ఆ కంపెనీ వాళ్ళు తీసుకున్నారు, మొత్తం అన్నీ ఫైల్ చేయటం జరిగింది. వాళ్ళు అందులో డైరెక్టర్గా నా పేరు లేదు. కమ్యూనికేషన్ గ్యాప్ వలన వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకుని నాకు ఒక 40 కోట్లు పెనాల్టీ వేసాము అన్న, ఎందుకు వేయకూడదని, అదే పెనాల్టీ కట్టు 45 రోజుల్లో అంటే నేను కోర్టుకు వెళ్ళా. కోర్టుకు వెళ్తే కోర్టు స్టే ఇచ్చింది. నేను కోర్టుకు వెళ్ళినప్పుడు 45 రోజులు గడువులోపు స్టే వల్ల టైం ఉంది కదా అని అప్పుడు సాక్షుడు అదే పరిధి రాసేవాడు, చెత్తనా కొడుకు, స్టే నిరాకరించిన హైకోర్టు అని రాసేవాడు. స్టే ఇచ్చిన తర్వాత ఈ నా కొడుకు మళ్ళీ మాట్లాడాల, ఈ నా కొడుకు అని నేను గద్దించి మరీ చెప్తున్నా, ఎందుకంటే ఆడంత చెత్తనా కొడుకు కాబట్టి. సాక్షివాడు ఓనర్ అవడం నాకు తెలియదు. మళ్ళీ రాయలా. మళ్ళీ ఇవాళ నేను వేరే కంపెనీకి సంబంధించి ఒక 4 సంవత్సరాలు రన్ అయ్యి తమిళనాడు నుంచి నాకు బిల్లులు రాక ఆ కంపెనీ మూతపడితే ఆ రోజు దాకా ఉన్న అవుట్ స్టాండింగ్ని రీపే చేయమంటే ఆ రీపేమెంట్ అవ్వకపోతే ఇది 4 ఏళ్ళు రన్ అయిన కంపెనీని వీడే అప్పుడు నిన్నగాక మొన్న జనసేనలో జాయిన్ అయినాడు, ఇంకోడు ఉన్నాడు, వీడు అనుచరుడు, వీడు వాడు కలిసి, వీడు అంటే ఇక్కడ జగన్ అని చెప్పేది. అప్పుడు ఏదో దగ్గరుండి కంప్లైంట్ ఇప్పించుకుని చాలా హడావుడి చేశాడు. అసలు సర్క్యులర్, ఆర్బీఐ సర్క్యులర్కి దీనికి సంబంధం లేదు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి సుప్రీంకోర్టు నాకు స్టే ఇచ్చింది. ఇప్పుడు అది మళ్ళీ ఆ స్టే వెకేట్ చేయండి, మేము ఇన్వెస్టిగేషన్లో ముందుకు వెళ్ళలేకపోతున్నాం అని అడిగితే స్టే వెకేట్ చేయకుండా ఇంకో 2 వారాల తర్వాత వింటాము అని అన్నారు. ఓకే, ఎందుకు ఇటు కంప్లైంట్ ఇస్తే కేసు పెట్టారా, కేసు పెట్టారా?
ఎవిడెన్స్లు నా దగ్గర ఉన్నాయి, ఏం జరిగిందో నాకు తెలుసు. కానీ ఇంత చెత్త నా కొడుకులు లక్షల కోట్లు ప్రజల సొమ్ములు తినేసి 36 కేసులు ఆడి కింద పెట్టుకుని ఆడి కేసుల గురించి మాట్లాడకుండా, నిన్నగాక మొన్న హత్య చేసిన కేసు గురించి మాట్లాడకుండా, నాకు ఏదైతే గతంలో స్టే వచ్చిందో అప్పుడు రాయకుండా, ఇవాళ కూడా అందులో స్టే వచ్చిందని కూడా రాయకుండా, ఆ ఈడీ ఇచ్చిన నోటీసులో ఈడీ ఎలా నోటీస్ ఇచ్చింది, సిబిఐ ఎలా ఇచ్చింది, మొదటి పేజీలో నా కొడుకు ఎంత, మళ్ళీ లోపల పేజీలో ఎంత నా ఫోటో వేసి, ఇది ఈ చెత్త నా కొడుకులు సాక్షిగాళ్ళు రాసేది. సో నేను ఇంకొకడైతే బహుశా ఇటువంటి విషయాల గురించి మాట్లాడు. నిన్న సునీత మాట్లాడింది ఒక లైన్ కూడా రాయలేడు సాక్షులే వాళ్ళ. బట్ ఆ రాసిన నా కొడుకు నేను ఇస్తున్న జవాబు, ఎందుకురా నాకు ఈడీ ఇచ్చిన నోటీసులో స్టే ఇచ్చారు కదా, ఆ స్టే గురించి ఎందుకు రాయవరా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా మీడియా ముఖంగా. ఆడు వస్తున్నాడు కదా ఇవాళ పులకరాయి గారు, అడగండి ఏంటి మీ పేపర్కి డ్యూయల్ స్టాండర్డ్స్ ఏంటి? సునీత అంత ఇస్తే అన్ని పేపర్లో రాశారు, అన్ని ఛానల్స్లో వేశారు, నీ పేపర్లో నీ ఛానల్లో తప్ప. అంటే మీకు ఏమన్నా భయంగా ఉందా, హత్య మీరే చేశారని అడగండి, తప్పులేదు. నేను ఓపెన్గా చెప్తున్నా, నా మీద ఇలాంటి అభియోగం ఇచ్చాడు సుప్రీంకోర్టులో, నాకు అది కరెక్ట్ కాదు అని వెళ్తే నాకు స్టే వచ్చింది. వీళ్ళు స్టే వెకేట్ చేయమన్నా స్టే కంటిన్యూ చేశారు, అది రాయుడు పాయింట్ ఉండబట్టే కదా స్టే కంటిన్యూ అయ్యింది. వీడికిలాగా నేను ఏమన్నా మేనేజ్ చేయగలనా ఏ వ్యవస్థనైనా? కోటాను కోట్లు ఇచ్చి న్యాయం ఉంది కాబట్టి I'm able to fight. ఈడు పెట్టించిన తొకడా కేసులు కాబట్టి, ఈడు రాయించిన తొకడా కేసులు కాబట్టి I'm able to fight. So చూద్దాం మరి ఇవాళ మన ఊరు వస్తున్నాడు, మన ఊరిలో ఇంకెన్ని అందమైన అబద్ధాలు చెప్తాడు చూద్దాం. మీరందరూ కూడా వెళ్తారు కదా ఇప్పుడు అక్కడికి. ఎన్నింటికి వస్తున్నాడు?
మాతో మాట్లాడు కదా సార్.
12 గంటలకి 12 గంటలకు
మీతో మాట్లాడ్డా?
ఎక్కడ మాట్లాడతారు సార్?
12 గంటలకు భీమవరం అంటారు.
5 గంటలకండి మీటింగ్ అన్నారు కానీ 6 అయిపోతుందండి.
సభ 4ంటికి ఎండలో. అవును, ఎవరో చెప్పారు చాలా చోట్ల ఊరికి 10 బస్సులు కాడికి పంపుతున్నా అంట.
అవునండి, కృష్ణా జిల్లా నుంచి వచ్చినాయండి చాలా.
ఆ ఖాళీ బస్సులే వస్తాయి, బస్సుకు 10 మంది వస్తారు. గ్రాఫిక్స్ వేసి చూపెడతానికి సాక్షి ఉంది. సో పొద్దున్నుంచి కరెంట్ లేదంటే ఒంట్లో, ఎప్పుడు సాయంత్రం వచ్చేదానికి పొద్దున్నుంచి తీసేయడం ఎందుకో మనకు అర్థం కాదు.
చూద్దాం ఇంకెన్ని పంగలకర కథలు వస్తాయి, ఇంకెన్ని వస్తాయి. జస్ట్ ముగించే ముందు ఎవరో ఒక అద్భుతమైన వీడియో ఒకటి చూసా, నాకు భలే గమ్మత్తుగా అనిపించింది, ప్లే చేయాలనుకున్నా. భలే భలే మాట్లాడాడు. మొన్న సినిమా వచ్చింది ఏంటది, సిద్ధువా అంటే Siddhu square,
Siddhu square DJ square అండి, DJ square అండి.
DJ square, ఆ టైప్లో ఆ హీరో పెద్దోడైతే ఎలా ఉంటాడో అలా ఉన్నాడు ఈ వ్యక్తి జగన్మోహన్.
గులకరాయి పట్టుకుంటున్నారు, గులకరాయి వేసిన పట్టుకుంటే 2 లక్షలు రివార్డు ప్రకటించారు సార్ పోలీసులు.
అవును,
ఐదుగురిని గుర్తించారండి. ఐదుగురిని గుర్తించి అదుపులో తీసుకున్నారు.
లేదు,
ఐదుగురికి 5 రోజులు పదిస్తారా?
చెప్పినోడికి ఇస్తారంట.
ఇది సరదాగా చూపెట్టాలనిపించింది, భలే మాట్లాడాడు.
ఒక్క జగన్ మీద. మా అరే భాయ్ సాబ్, మీ ఇంట్లో ఒక చోరు సలగాడు పడ్డాడు అనుకో, ఒక్కడే వచ్చిండా నువ్వు ఒక్కనివే కొడతావా, లేకపోతే మీ సెక్యూరిటీ వాళ్ళు మీ బస్ వాళ్ళు అందరు కలిపి ఒక దెబ్బ కొడతారా? నీ కెపాసిటీ ఏంది అంటే ఈడున్న పార్టీలు సరిపోక, ఈడున్న అపోజిషన్ పార్టీలు సరిపోక, మీ ఇంట్లో ఉన్న మీ చెల్లెళ్ళు సరిపోక సెంటర్కి వెళ్ళి మోడీ సాబ్ కూడా వస్తుండు ఒక బైరి కొట్టి పోదామని. ఈడనన్నా ఎలక్షన్లో నుంచున్నోడు భయపడతాడు, నేను గెలుస్తానా ఓడిపోతున్నా అని. ఈడ ఫస్ట్ టైం పబ్లిక్ భయపడుతుర్రు, పొరపాటున నువ్వు మళ్ళీ వచ్చినావు అంటే మా గతేం కానరా నాయనా అన్నట్టు పబ్లిక్ వణుకుతుర్రు. అంత కెపాసిటీ నీది, అట్లుంటది నీతోని. ఇక ఈ రేపైనట్టు ఈ ముండముఖం వేసుకొని ఒకరి మీద ఒకరి మీద అనుకుంటా వచ్చిరాని తెలుగులో సతాయించకు బైసాబ్. నువ్వు ఏదైనా అభివృద్ధి చేసినావు అనుకో పొరపాటున, నేను ఇది చేసినా అని చెప్పు, ఓట్లు అడుగు అంతే. అని ఒకరి మీద కొట్టిరు ఒకరి మీద ఏడుస్తా అంటే పొద్దున పొద్దున మూడు ఖరాబ్ అవుతుంది బైసాబ్ అందరిది. ఓకేనా? జై హింద్.
అది అద్భుతంగా చెప్పాడు, సూటిగా సుత్తి లేకుండా ఒక్క నిమిషంలో కొట్టి అవతల పడేశాడు. ఆయన పేరు తెలియదు, తెలుసుకుని అభినందిస్తా. ఈలోపు మీడియా ముఖంగా ఆయన అభినందిస్తున్నా. డెఫినెట్గా ఆయన ఆంధ్రప్రదేశ్ వాడు అయితే కాదు, తెలంగాణ అయి ఉండొచ్చు బహుశా. అయినప్పటికీ కూడా మరి వారి స్నేహితుల కష్టాలు అన్నీ చూసి బహుశా అతను చలించి మాట్లాడాడు. వారికి నా ధన్యవాదాలు. చూద్దాం ఇవాళ జరగబోయే డ్రామాలు ఎలా ఉంటాయి ఏంటో చూసి బహుశా రేపుడికి మరి జగన్మోహన్ రెడ్డి నిన్న ఉండిపోవలసిందే అని చెప్పి సాక్షిలో వార్త రాశాడు, మీరు చూసారా? ఏదో ట్రై చేస్తున్నాడు chandrababu naidu గారు నాకు ఎంపీ సీటు కోసం, కానీ అదేం జరగదు, వాళ్ళు ఇవ్వమని చెప్పేశారు. మరి వీడు చెప్పినట్టున్నారు, వీడు మాట్లాడుతున్నట్టున్నాడు అక్కడ. డెఫినెట్గా ఇతని ఇన్ఫ్లుయెన్స్ అయితే అక్కడ ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ఏదైనా మరి నిన్న సాక్షి కథనం ప్రకారం ఉండిపోవలసిందే అని చెప్పి చెప్పాడు. మరి అది నిజమవుతుందా లేదా అనేది బహుశా సాయంత్రానికి క్లారిటీ వస్తుంది. ఇవాళ ఇక్కడ కొత్తగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి చెప్పబోయే సోది సరే, మరి అతను చెప్పిన జ్యోతిష్యం ఎంపీ అవుతుందా లేదంటే ఉండిపోవాల్సిందేనా అతను డిక్టేట్ చేస్తాడు. ఆ దేవుడు ఆదేశిస్తాడు, అరుణాచలం పాటిస్తాడు. ఇక్కడ దేవుడు ఎవడో అరుణాచలం ఎవడో రేపు మనకు తెలిసిపోతుంది. చూద్దాం, రేపు చర్చిద్దాం దాని మీద. Thank you.
Sunitha సునీత మీ మిత్రపక్షం బీజేపీపై కూడా ఆరోపణలు చేస్తుంది. వివేకానంద హత్య కేసులో బీజేపీ జగన్మోహన్ రెడ్డికి సహాయం చేస్తుంది, సిబిఐపై ఒత్తిడి అవుతుంది.
సునీత ఆరోపించింది, దాన్ని నన్నేం చేయమంటావు?
మీ మిత్రపక్షంపై ఆరోపిస్తుంది బీజేపీ అండదండలు.
ఏం చేయమంటావమ్మా?
ఆయన చెప్పిన
సునీత ఇండిపెండెంట్ ఒపీనియన్ ఆవిడ చెప్పింది. సునీత మంచి వ్యక్తి. నా మిత్రపక్షం మీద చెప్తే ఇప్పుడు నేను సునీత మీద సునీత తప్పు చేశావు అని చెప్పి శారదా అని చెప్పి శంకరశాస్త్రి అరిసినట్టు అరవమంటావా సునీత అని? నాకు అనవసరం.
సార్, 23వ తారీఖు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ 1 గంట 2వ టైంలో నామినేషన్ వేస్తానని అనౌన్స్ చేశారు.
వేయొచ్చు, తప్పే ఉంది,
అదే ఎంపీ సార్.
తప్పే ఉందమ్మా. ఆయన అభ్యర్థిత్వాన్ని ఆల్రెడీ ప్రకటించారు. సో ఆయన డేట్ ఆయన ఫిక్స్ చేసుకున్నాడు, అందులో తప్పే ఉంది.
అంటే మీరు పోటీ చేసేది ఇంకా ఉండి స్థానం అని అనుకోవచ్చా?
నువ్వేమైనా అనుకో, జగన్మోహన్ రెడ్డి మామూలుగా ఆ దేవుడు ఏదో రాసి పెట్టాడో అంటారు. ఈ జగన్ గారు నా నెత్తిన ఏం రాశాడో నాకు తెలియదు, ఎందుకంటే చాలా సీట్లు ఈడే డిసైడ్ చేస్తున్నాడు కనుక. ఇవాళ మీరు అడిగితే చెప్పొచ్చు జగన్ని, నీకు అవకాశం దొరికితే ఏమండి జగన్కి, ఏమండి రాజుగారికి ఎంపీ సీటు క్లియర్ చేశారా, బీజేపీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా, లేదు మీరు రాసిన ఉండిపోవాల్సిందే అవుతుందా, అసలు ఇది కూడా రాకుండా మీరు ఏమన్నా డిక్టేట్ చేస్తున్నారా అని అడగండి.
ప్రెస్ మీట్ ఉన్నది కదా.
ఓ పక్కన రామరాజు గారు కూడా నన్ను గుమ్మలూరులో ప్రచారం చేస్తున్నారు సార్.
తప్పే ఉందయ్యా బాబు, రామరాజు గారు అభ్యర్థిగా ప్రకటించారు, ఆయన సైకిల్ కొట్టేయమని చెప్తాడు, తప్పే ఉంది. వర్మ డేట్ ఇవ్వటంలో, రామరాజు గారు డేట్ ఇవ్వటంలో తప్పేమీ లేదు. నా ప్రయత్నం నేను చేసుకోవటంలో తప్పేమీ లేదు.
నేను
Is correct.
సరే, ఈ సస్పెన్స్కి ఎన్ని రోజుల్లో తెరపడచ్చు అండి? ఆ నామినేషన్ నువ్వు చెప్పండి, మీరు చెప్పండి ఒకసారి.
ఉండి ప్రజలకి.
అవును ఉండండి. ఇప్పటి వరకు జరుగుతున్న మీరు ఎంపీ ఎమ్మెల్యేగా అనేది ఒక స్పష్టత అనేది ఇప్పటి వరకు రాలేదండి. ఈ సస్పెన్స్ ఎప్పుడు తెరపడుతుంది
రాలేదు అంటే 18 ఉదయం లోపు అయితే తెరపడాల్సిందేగా.
అంటే దాని తర్వాత అవకాశం ఉండదంటారా? నామినేషన్లు స్టాప్ చేసే లోపు అవకాశం ఉందంటారా?
అంటే సస్పెన్స్కి తెరపడిపోతుందని నేను అనుకుంటున్నా అప్పటికల్లా.
ఓకే, అంటే మీరు నర్సాపురంలో నామినేషన్ వేసినప్పటికి మీరు ఇండిపెండెంట్గా అది అప్పుడు ఒక అభ్యర్థి 2014లో అవునండి.
2014 స్టోరీయా? మళ్ళీ ఆ స్టోరీ ఎంతలే
అంటే అది జరిగినప్పుడు అలాంటిది మళ్ళీ ఏమన్నా పునరావృతం అయ్యే అవకాశం ఉందంటారా అని అడుగుతున్నాను సార్.
లేదు మరి. డెఫినెట్గా 18 ఉదయం లోపు క్లారిటీ వస్తుందని అనుకుంటున్నా.
Okay sir.
Jaganmaya.